అందరికీ జై గురు దత్త అండి. మన Dattabiddalu group వ్యవస్థాపకురాలు nirmalamma మనకు అందరికీ పరిచయమే. ఆమె గురించి ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు, అసలు ఈ ఆధ్యాత్మికంలో ఎలా వచ్చింది ఏం మాట్లాడదాం. మీ అందరూ కూడా ఎంతో ఆతురతతో ఎదురు చూస్తున్నారు, ఎప్పుడెప్పుడు అమ్మతో మాట్లాడదాము అనేసి. ఒకసారి అమ్మతో మాట్లాడదాం. జై గురు దత్తమ్మ.
జై గురుదత్తమ్మ, నమస్కారం అమ్మా. మమత చెప్పు.
నిజంగా అమ్మ, ఈ మూడు రోజులు Gangapuram లో చాలా గొప్పగా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశారు. మీరు వెనకాలే ఉండి శ్రీనివాస్ సారు ఎంతో గొప్పగా చేశారమ్మా. మేము ఊహించిన దానికంటే ఇంకా ఉన్నత స్థాయిలో చేశారు. మేము ఎంతో హ్యాపీగా ఉన్నాం దానికి. ఆధ్యాత్మికంలోకి ఎలా వచ్చారమ్మా? అసలు దత్త మార్గంలోకి ఎలా వచ్చారు? చెప్.
మంచి క్వశ్చన్ వేసావురా. దత్తాత్రేయ స్వామి అంటే భగవంతుడి అనుగ్రహం అంటే ఆయనే లాక్కుంటారు. పూర్వజన్మ సంస్కారం అబ్బినా, అలాగే ఈ జన్మలో మనకు ఆ జన్మ సంస్కారాలు అబ్బినా ఇలా ఆధ్యాత్మిక ప్రయాణం మొదలవుతుంది. దీంట్లో కూడా ఎన్నో ఎన్నో బాధలు ఉన్నాయి, సంతోషాలు ఉన్నాయి, సుఖాలు ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి, ముళ్ళులు ఉన్నాయి, అలాగే పువ్వుల బాట ఉంది, ఇలా ఎన్నో ఉన్నాయి. నన్ను దత్తాత్రేయ స్వామి ఇలా లాక్కొచ్చారు నాన్న. చెప్పాను చాలాసార్లు, నా యూట్యూబ్ ఛానల్లో కూడా చెప్పాను.
అవునమ్మా,
ఫస్ట్ ఆంజనేయ స్వామి భక్తురాలు, తర్వాత అమ్మవారి భక్తురాలు, తర్వాత ఆ బాబా మెయిన్, తర్వాత బాబాలో నుంచి దత్తాత్రేయ స్వామి ఇలా తీసుకొచ్చి నా ఆధ్యాత్మిక ప్రయాణంలో ఇలా ఎంతో మందికి దత్తభక్తి గురించి చెప్పాలి అన్న తాపత్రయంతో ఇలా ముందుకు వచ్చాను తల్లి.
చాలా బాగుందమ్మా. అమ్మవారి నుండి దత్తాత్రేయ స్వామికి ఎలా ప్రమోషన్ వచ్చిందమ్మా మీ ఆధ్యాత్మిక ప్రయాణంలో?
ఓకేమ్మా. నేను యాక్చువల్గా లలిత అమ్మవారి ఉపాసకురాల్ని. నేను అమ్మవారి సాధన చేసుకుంటూ ఉన్నాను. అంటే అమ్మవారి మంత్ర ఉపదేశాలు ఉన్నాయి నాకు, పంచదశి, బాల, చండి ఇవన్నీ చాలా ఉన్నాయి. ఒక గురువు గారు ఇచ్చారనమాట, గన్నవరం భువనేశ్వరి పీఠం గురువు గారు. ఆయన చెప్పారు, అరే నువ్వు ఇది చేసుకుంటా ఉంటే నీకు వాక్శుద్ధి కలుగుతుంది, నువ్వు ఏం చెప్తే అది జరుగుతుంది అన్నారు. నాకు అవన్నీ తెలియదు అసలు. ఉప అదే అంటే ఉపదేశం అంటే నాకు తెలీదు. మామూలుగా ఏదో నా స్తోత్రాలు నావి చదివితే తప్ప నాకు అవి తెలియదు. ఏదో అనుకొని తీసే ఆ ఉపదేశం అంటే ఏదోలే అనుకొని తీసుకున్నాను. నిజంగా ఆ మంత్రం అలా జపిస్తూ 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 ఉంటే నాకు తెలియకనే నాకు వాక్శుద్ధి రావడం, నేను ఏది చెప్తే అందరికీ అది జరగడం పాజిటివ్గా. అలా నాకంతా నెగిటివ్ మైండ్ ఉంటాయి కదా ఎవరికైనా చిన్నప్పుడు, ఆ అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములని వాళ్ళకి ఎవరికన్నా ఏదైనా ఇస్తా, అయ్యో నాకు నాకు ఇవ్వలేదు మా అమ్మ, నా మీద ప్రేమ లేదు ఇలా అనుకునేదాన్ని.
అవునమ్మా.
ఎప్పుడైతే ఈ ఆధ్యాత్మిక ప్రభావం చూస్తే లేదు, అంత పాజిటివ్, అంత అమ్మకు తల్లి అందరి బిడ్డలతో సమానమే కదా, నేను ఎందుకు అలా అనుకోవాలి, అలా అంత మొత్తం అంత పాజిటివ్ మైండ్ నాకు రావడం మొదలుపెట్టిందిరా. అలాగే దాంట్లోని భాగమే అమ్మ ఈ సాధన ఎప్పుడైతే నా మంత్ర ఉపదేశం తీసుకొని చేసుకుంటూ ఉన్నానో ఖచ్చితంగా నాకు అమ్మవారు ఆ వాక్ సిద్ధి ఇచ్చి, ఎందుకంటే ఆ మంత్రం సిద్ధి అయిందనమాట. చాలా చేశాను అనమాట, చాలా చాలా చేశాను. ఆ మంత్ర సిద్ధితోనే ఈరోజు నా లలిత సహస్రనామం కానీ ఇవన్నీ కూడా నాకు ఆ పంచదశి అలాగే చాలా ఉన్నాయి నాకు ఉపదేశాలు. అవన్నీ చేయడం మూలాన నాకు దత్తభక్తి వచ్చింది. అంటే బాబా అంటే ఒక సరైన పూజ సరైన గురువు దగ్గర చేర్చబడుతుంది.
అవునమ్మా.
ఆ సరైన పూజ అమ్మవారి పూజ. ఆ అమ్మవారి పూజ అలా చేస్తూ చేస్తూ ఉండంగా ఆటోమేటిక్గా నాకు ఆ బాబా భక్తి అంటే మహాత్ముల యొక్క భక్తి, ఆ మహాత్ముల భక్తితో నాకు దత్తాత్రేయ స్వామి నన్ను పట్టుకున్నాడు.
అవునమ్మా.
నేను పట్టుకోలేదు, ఆయన నన్ను పట్టుకున్నాడు తల్లి.
అమ్మా, ఇప్పుడు ఎవరి నోట చూసినా దత్తస్తవం, సిద్ధమంగళ స్తోత్రం, ఎవరి నోట చూసినా అదే ఉందమ్మా. ఇంతకీ దత్తాత్రేయుడు అంటే ఎవరమ్మా?
దత్తాత్రేయుడు అంటే గురుస్వరూపం, అలాగే భగవత్ స్వరూపం అన్నమా. సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడే అత్రి అనసూయ పుత్రుడే దత్తుడు అన్న మనందరికీ తెలుసు. అలాగే గురువు స్వరూపంగా కూడా మన ఫస్ట్ గురువు గురు స్వరూపం దక్షిణామూర్తి కాబట్టి ఆయన నుంచి అలా వచ్చి ఆ దత్తాత్రేయ స్వామిని ఒక గురు స్వరూపంగా ఒక భగవత్ స్వరూపంగా మనం అందరూ కొలుసుకుంటాం. కాబట్టి అందుకే మనకి గురువు అనుగ్రహం కలుగుతుంది, ఇటు భగవత్ అనుగ్రహం మనకు కలుగుతుంది తల్లి.
దత్తాత్రేయ స్వామికి ఇరవై నాలుగు మంది గురువులు ఉన్నారు కదమ్మా. ఆయన నీటిని, గాలిని, పక్షిని కూడా గురువుగానే భావించారు. దీని నుంచి మనం ఏం గ్రహించాలమ్మా?
మనం కూడా అలా ఉండాలి. దేనికంటే ఆయన ప్రతి చిన్నదాన్ని చూసి నేర్చుకున్నాడు, భూమిని చూసి నేర్చుకున్నాడు.
ఉమ్.
అది ఎంత ఓపికగా ఉందో, మనం కాలుతో తొక్కినా ఇంకోటి చేసినా ఇంకోటి చేసినా ఏమన్నా భూమి భరిస్తుంది తప్ప ఏమన్నా ఎదురు మాట్లాడిందా? అలాగే ప్రతి దాన్ని ఇరవై నాలుగు మంది గురువులా తీసుకొని, అంటే అవధూత ఆ స్థితిలోకి వెళ్ళిన వాడు నాకు మంచాలు కావాలి, నాకు పరుపులు కావాలి, నాకు ఫ్యాన్లు కావాలి, నాకు ఇంకా అందమైన వస్త్రాలు కావాలి, ఇంకోటి కావాలి, ఏం లేదు. ధూళి అయినా దూసరైనా ఏదైనా సరే ఒక్కటిగా భావించాలి అని మనకు ఆ యొక్క అవధూత తత్వంలో అవన్నీ తెలియచేయబడింది తల్లి.
ఉమ్. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అని కలియుగ మహామంత్రం అని అంటారు కదమ్మా. ఇంతకీ దిగంబర అంటే ఏంటమ్మా?
దిగంబర అంటే మన దృష్టిలో బట్టలు లేనివాడు అని అర్థం. చిన్నపిల్లలు మనం అంటాం, ఏ దిగంబర నిల్చున్నావురా అని అనుకుంటాం, కానీ అది కాదు.
ఉమ్.
దత్తాత్రేయ స్వామిలో దిక్కులనే అంబరములుగా కలిగిన వాడు దిగంబరుడు అనమాట.
ఉమ్.
అందుకని ఆ నామం చాలా ఇది, ఎందుకంటే ఆయన లేని చోటు అంటూ ఏమీ లేదు, మొత్తం సర్వస్వం ఆయనే.
ఉమ్. ఉమ్.
కాబట్టి దిక్కులనే అంబరములుగా కలిగిన వాడు, మొత్తం ఎక్కడ ఇంకా ఖాళీ లేదు. కాబట్టి అందుకని మనం అందరం కూడా దిగంబరుడు, అవధూత చింతన, ఇలా చెప్తాం అన్నమాట.
ఉమ్.
అది
దత్తాత్రేయ స్వామి ఐదు అవతారాలు తీసుకున్నారు కదమ్మా, అన్ని అవతారాలు ఎందుకు తీసుకున్నారమ్మా ఆయన?
ఐదు అవతారాలు ఏం తీసుకోలేదు నాన్న. ఆయన యాక్చువల్గా సాక్షాత్తు మహావిష్ణువు, అంటే ఇరవై ఆరు అవతారాల్లో ఒక ఒక అవతారం దత్తాత్రేయ స్వామి అన్నమాట.
ఉమ్. అంటే మనకి బయటకు వచ్చింది ఐదు అవతారాలు వచ్చాయమ్మా.
అంటే సంపూర్ణ అవతారాలు.
అవునమ్మా.
ఒకటేమో ఫస్ట్ దత్తాత్రేయ స్వామి నుంచి శ్రీపాద వల్లభ స్వామి, తర్వాత రెండవ అవతారం నృసింహ సరస్వతి, మూడవ అవతారం మాణిక్య ప్రభు, నాలుగవ అవతారం అక్కల్కోట మహారాజ్, ఐదవ అవతారమే ఎవరు?
షిరిడి సాయి.
షిరిడి సాయి. ఈ ఐదు అవతారాలు మాత్రం సంపూర్ణ దత్త అవతారాలమ్మ. కొంతమంది సాయిబాబా భక్తులు కొంతమంది ఉన్నారు, అందరూ ఒప్పుకుంటారు. చాలా మంది ఆ కాదు, దత్తుడు బాబా కాదు అని కొంతమంది వాదన. అందుకే కొన్ని కొన్ని చోట్ల దత్తాత్రేయ స్వామి దీంట్లో బాబాను పెట్టుకోవడం కూడా జరగదు.
ఉమ్.
ఎందుకంటే ఆయన వేరు ఈయన వేరు అనుకుంటారు. కానీ అందరూ ఒకటే అన్న విషయం చాలా మందికి తెలుసు.
ఉమ్.
కానీ ఆయన ఎక్కడో ఒక చిన్న ఇది వచ్చి కాదు అనుకుంటారు. పరిపూర్ణమైన అవతారాలని చాలా మంది గురువుల ద్వారా విన్నాము, మనం నేర్చుకున్నాము.
ఉమ్.
అంత శక్తి, దత్తశక్తి మొత్తం బాబాలోనే ఉంది.
ఉమ్.
తెలుసు కదా మనకి సీపా చరితామృతం ఎన్ని వచ్చాయో.
అవునమ్మా.
కాబట్టి దత్తాత్రేయ అందుకే ఆ దత్తభక్తి ఆయన దత్తస్వామే కాబట్టి ఆ యొక్క మన షిరిడి సాయినాథుడు దత్తారతు హారతుల్లో ఏమని చెప్తున్నారు?
ఉమ్.
దత్తరాజగురు మాజాయి మజలా తావా టావాపాయి ఐసాయే ఈ బా సాయి దిగంబర అత్రియాన్ సూర్యకుమార మహారాజే ఈ బా, నేను మహారాజే ఈ బాబా అని చెప్పి సాక్షాత్తు దత్తాత్రేయుడే బాబా అని చెప్తున్నాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
గట్టిగా నేనైతే చాలా మంది దత్తభక్తులు నమ్ముతారు.
ఉమ్.
ఎవరో ఒకరు కొంతమంది దత్తుడు వేరు బాబా వేరు అంటారమ్మా.
ఉమ్.
కానీ ఆ నాకైతే మాత్రం అలా కాదు. ఈ ఐదు అవతారాలు సంపూర్ణ అవతారాలు తల్లి. మిగతా అంతా అంశాలు, అంశాలు వేరు, అవతారాలు వేరు.
ఉమ్. సంపూర్ణ అవతారాలు వేరు.
అవతారాలు అందులో నుంచి ఎందుకంటే అంశాలకు కూడా ఆ దత్తాత్రేయ స్వామికి ఈ యొక్క పరిపూర్ణ అంశ, ఈ యొక్క పరిపూర్ణ అవతారాలకి ఎంత శక్తి ఉందో ఈ యొక్క అంశాల అవతారాలకు కూడా అంతే శక్తి ఉంటుంది. ఒకవేళ వీళ్ళ వల్ల కాని అప్పుడు వాళ్ళ యొక్క పర్మిషన్తో వాళ్ళ అనుగ్రహాన్ని ఇవ్వవలసి వస్తుంది.
ఉమ్.
అంత దాకా కూడా రాదు, వాళ్ళకి వీళ్ళకి తేడా లేదు.
ఉమ్.
ఏ మహాత్మను దర్శించినా ఆ రూపంలోనే ఉంటారు, అంశాలు కదా వాళ్ళు.
అవునమ్మా.
కాబట్టి అది
శ్రీ గురు చరిత్ర కామధేను వంటిది అంటాం కదమ్మా. మరి శ్రీ గురు చరిత్ర గురించి దాని నుండి మనం ఏం గ్రహించాలమ్మా?
గురుచరిత్ర అత్యంత అద్భుతమైన గురుచరిత్ర తల్లి. నిజంగా కామధేనువు కల్పవృక్షము మనకేమిస్తుంది?
మనం కోరినవన్నీ ప్రసాదించగలదమ్మా.
సేమ్ గురుచరిత్ర కూడా అంతే. ఎందుకంటే గురువు అన గురువు ఉంటే కామధేనువు కల్పవృక్షం మొత్తం అంతా ముప్పై మూడు కోట్ల దేవీ దేవత ఆరాధన వస్తుంది దత్తాత్రేయ స్వామి యొక్క స్మరణ మూలాన కదా.
అవునమ్మా.
అయితే ఆ ఇప్పుడు ఏమన్నావు?
గురు చరిత్ర కామధేను వంటిది అన్నారు కదమ్మా.
అన్నారు కదా. కామధేనువు ఏమో ఏం చేస్తుంది? మనకి ఏం కావాలన్నా ఇస్తుంది. కల్పవృక్షం చెట్టు కింద కూర్చుంటే ఏం ఏం కావాలన్నా ఇస్తుంది. అలాగే గురు చరిత్ర కామధేనువు కల్పవృక్షము వంటిది. గురు చరిత్ర శ్రద్ధా భక్తులతో చదివితే అంటే గురువు అనుగ్రహం వచ్చేస్తుంది. దేవుడి అనుగ్రహం లేకపోయినా ఒక రకంగా ఆ బాధపడచ్చు, అంటే పర్వాలేదు అనుకోవచ్చు. కానీ గురువు అనుగ్రహం లేకుండా మనం ఏమీ చేయలేం తల్లి. గురువు అనుగ్రహం పొందితే మనం ఇంకా ఈ ప్రపంచంలో ఏదైనా సాధించేయచ్చు అని నా విషయంలో రూఢి అయింది తల్లి.
సకల కోట్ల దేవతలు స- అవునమ్మా.
అది
అవునమ్మా. చాలా మంది షిరిడి సాయిబాబా అసలు దేవుడే కాదు, పకీరు అని చెప్పి చాలా దూషణగా మాట్లాడుతున్నారు కదమ్మా. వారికి గురు చరిత్రలో కూడా అట్లా అలాగే మనము ఎన్నో గ్రంథాల్లో కూడా మనం చూస్తుంటామమ్మా. నేను మళ్ళీ మళ్ళీ అవతారాలు ఎత్తుతాను అని చెప్పేసి షిరిడి సాయి అవతారం కూడా ఎత్తుతాను అని చెప్పి మనం చదివామమ్మా. కానీ ఎందుకమ్మా ఇలా దూషిస్తున్నారు? అసలు పకీరు భగవంతుడు కాదు అని మీ మాటల్లో చెప్పండి అమ్మా.
అంటే నా మాటల్లో షిరిడి సాయినాథుడు సాక్షాత్తు భగవంతుడు. అంటే భగవంతుడు అంటే ఏంటి అసలు ముందు అర్థం ఏం తెలుసుకోవాలంటే, ప్రతి మనిషి భగవంతుడే.
ఉమ్,
మీరు నేను అందరూ. భగవంతుడికి కొన్ని లక్షణాలు ఉంటాయి. ఈర్ష, స్వార్థం, అసూయ, అరిషడ్వర్గాలు ఏమి ఇంకా వాళ్ళకు ఉండవు, అన్నీ జయించేశారు వాళ్ళు కదా.
ఉమ్,
కాబట్టి భగవంతుడు అంటే ఇప్పుడు సత్యసాయిని భగవంతుడు ఎందుకన్నారు?
ఉమ్,
చాలా చాలా మంచి పనులు చేయండి వాళ్ళకు. మీరు వెళ్ళిన ఒకటే, నేను వెళ్ళిన ఒకటే, ఇంకొకరు అందరినీ ఒకలాగా చూస్తారు.
ఉమ్,
కాబట్టి మనుషుల్లో దేవుడయ్యాడు. ఆ దేవుడే సాయిబాబా అమ్మ మానవ అవతారం తీసుకొచ్చాడు.
ఉమ్, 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 ఉమ్,
మనకి ఏం కావాలన్నా ఆయన చూస్తున్నాడు. అందరూ పైగా హిందూ ముస్లింల సమైక్య కలిపాడు.
ఉమ్, ఉమ్,
వీళ్ళందరూ బాగుండాలి అనే సమానత్వం. సాయి అంటే సమానత్వం, సాయి అంటే మానత్వం.
ఉమ్,
సాయి దగ్గర మీరు నేను బాధ ఇంకా వేరే ఏమి లేదు, అంత ఒక్కటే, అంత ఒక్కటే అని చెప్పిన గొప్ప నిజంగా నా నాకైతే దేవుడమ్మా, నాకైతే సిద్ధపురుషుడు, నాకైతే అవధూత, అన్నీ నాకు సర్వస్వం ఆయనే.
ఉమ్, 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 ఉమ్,
అందుకే ఆయనే సాక్షాత్తు దత్తుడని నేను ఇంతగా దత్తభక్తురాలిని. కానీ బేసిక్గా దత్తభక్తులు నన్ను అంటారు, కానీ నిజంగా నేను మాట్లాడితే నేను బాబా భక్తురాలిని.
ఉమ్.
అందుకే నేను ఎక్కడ ఉంటాను? షిరిడీలో ఉంటాను నేను. నా పైగా ఇంకోటి అడిగావు, ఎందుకమ్మా అలా తిడుతుంటారు అంటావు.
అవునమ్మా.
ఇప్పుడు ఆనాటి మహాత్ములకే ఎవరి మీద నిందలు వేయలేదు జనాలు?
ఉమ్.
ఎవరి మీద జనాలు వేయలేదు చెప్పు? సత్యసాయి బాబా మీద వేశారు కాదురా, సత్యసాయి బాబా మీద వేశారు, రాముడి మీద మీద వేశారు, సీతను వదిలేస్తాను అన్నారు, కృష్ణుని మీద వదిలేనారు, ఆయన గోపికలు అమ్మో ఎంతమంది గోపికలు అన్నారు.
భగవంతునికి సాక్షాత్తు భగవంతుడికే చెప్పలేదు. అవునమ్మా.
ప్రతి ఒక్కరి మీద వేయని వాళ్ళు ఎవరైనా ఉన్నారా చెప్పమ్మా?
ఉమ్.
కాబట్టి మరి బాబాని అనుకోవడం తప్పే ఉందిరా. అది కూడా మహాత్ములు ఎందుకు చేస్తారంటే తల్లి, ఇప్పుడు నేనున్నానమ్మా ఈ రోజు ఇక్కడ దత్తబిడ్డలని ఐదు వందల మంది ఆరు వందల ప్రోగ్రామ్ జరిగింది. ఐదు వందల మందితో అందరికీ nirmalamma నచ్చుతుందా?
లేదమ్మా.
దాంట్లో వంద మందిలో ఇద్దరికి నచ్చచ్చు నచ్చకపోవచ్చు. ఆ ఇద్దరు అనుకోవడం వల్ల మన నష్టం లేదు కదా. అలా బాబాని వాళ్ళు ఇద్దరు దేవుడు కాదు అన్నంత మాత్రం దేవుడు కాకుండా పోతాడా?
లేదమ్మా.
సూర్యుడు కానంత మాత్రాన సూర్యుడు కాకుండా పోతాడా చెప్పు? కాబట్టి ఎప్పుడు ఎవరైనా తిట్టుకున్నా ఎవరేం చేసినా, ఎందుకంటే తిట్టే వాళ్ళు కూడా కావాలి.
అవునమ్మా. ఉమ్, ఉమ్.
భగవంతుడి విలువ తెలియాలంటే, భగవంతుడి గుణగణాలు తెలియాలంటే ఖచ్చితంగా విమర్శించేవాడు కావాలి. అంటే ఇప్పుడు మనం ఉన్నాం, మన గ్రూప్ లో ఎంతో కార్యక్రమం చేసాం ఈరోజు.
అవునమ్మా.
కొంతమంది రూములు బాగాలేదన్నారు, కొంతమంది భోజనాలు బాగాలేదన్నారు, కొంతమంది అద్భుతంగా ఎంతమంది అన్నారు రూములు బాగాలేదని? ఇద్దరు ఒకరు అన్నారు.
ఉమ్.
అలాగే భోజనాలు బాగాలేదు ఎంతమంది అన్నారు? ఒకరు ఇద్దరు అన్నారు. మిగతా వచ్చిన ఆ ఏడు వందల మందిలో కూడా అందరూ మేము ఆనందాన్ని నింపుకొని పోతున్నాము అన్నారు.
అందరినీ సాటిస్ఫై చేయలేము అంటున్నారు.
మనం ఇక్కడ అంత అంత చిన్న వాళ్ళకే అంత దెబ్బలు తగిలాయి.
అవునమ్మా.
మరి అలాంటి ఆయన ఒక పకీరుగా వచ్చి అందరి ప్రేమను పొంది ఈరోజు ఆయన గొప్ప గొప్ప మహాత్ముడైతే ఆయన ఆ రోజుల్లో మరి ఎన్ని బాధలు పడి ఉంటాడు.
అవునమ్మా. ఉమ్. అవునమ్మా.
ఆయన రాళ్ళతో కొట్టారు, ఎన్నో ఎన్నో చేశారు ఆయన్ని కూడా.
ఉమ్.
మరి ఆయన ఏమి మనుషులు మన నా బిడ్డలు అందరూ ఒకటే అన్నారు.
అవునమ్మా. ఉమ్.
అందరినీ అలాగే చేశారు కదమ్మా. మనకు భూమి మీదకి వచ్చిన మహాత్ములందరినీ అవధూతల దగ్గరికి వెళ్తాం, వాళ్ళని రాళ్ళు తీసుకొని కొట్టారు, ఎన్నెన్నో చేశారు.
అవునమ్మా.
మరి అయినా ఆ భగవంతుడి లీలలు ఆయనకే తెలుసు తల్లి.
ఉమ్.
కాబట్టి ఎవరు ఎన్ని అనుకున్నా సరే సాక్షాత్తు మన భగవంతుడు అని నమ్మితే అంతా పాజిటివ్.
ఉమ్.
నెగిటివ్ మైండ్ ఇప్పుడు మంచి చెడు రెండు ఉన్నాయి కదమ్మా.
అంతే అమ్మా.
అలాగే పాజిటివ్ నెగిటివ్ ఉంది, మరి తప్పదు కదా నాన్న అను అనుకోవాలంటే వాళ్ళు ఎన్ని అనుకున్నా సరే మనం అలాంటి వీడియోలు అసలు నేను చెప్తున్నాను కదా, వాళ్ళు వ్యూస్ పెంచుకోవడం కోసం చూస్తూ చేస్తున్నారు.
అవునమ్మా. అవునమ్మా.
మనం ఎందుకు చూడాలి?
అవునమ్మా.
ఏమన్నా ఒక ఎందుకు మనకి మనలాంటి వాళ్ళకి ఏమవుతుంది, మనలాంటి వాళ్ళకి కాదు అందరికి ఏమవుతుందంటే ఎక్కడ చెడ్డుగా ఉంటే ముందు ఆ వీడియో చూస్తాం. గుర్తుపెట్టుకోండి మీరు, సాయిబాబా దేవుడు అంటే అలా చూడరు, పక్కన పెట్టేశారు.
అవునమ్మా. అవునమ్మా. అవునమ్మా.
సాయిబాబా దేవుడు కాదంట అని దాన్ని చూస్తాం. అది మన తప్పు కానీ వాళ్ళ తప్పు కాదు కదా.
అవునమ్మా. అవునమ్మా.
కాబట్టి అది మన తప్పు, చూసే వాళ్ళ తప్పు అంతే.
ఉమ్.
నువ్వు ఆ దాని మూలన ఏమైంది, అయ్యో దేవుడు కాదంట అని చెప్పి పక్కకు జారిపోతారు. అందుకని జారిపోయేంత జారిపోండిరా బాబా చెప్పారు.
ఉమ్.
అరే నా నా దగ్గరికి ఒక ఒకతను అన్నాదాము అడుగుతాడు, బాబా నీ దగ్గరికి వచ్చే వాళ్ళంతా మేలు పొందుతారా అని అడిగాడు. పిచ్చోడా, మామిడి చెట్టు ఉందిరా, పూత పింద కాయ ఎన్ని రాలిపోతాయి, అన్ని పండు అయితే ఎంత మంచి పంట అవుతుందిరా అన్నాడు.
ఉమ్. అవునమ్మా.
కాబట్టి అందరు బాబా భక్తులు అందరు బాబా భక్తులు అనుకున్న వాళ్ళు, దత్త భక్తులు అనుకున్న అంతా అక్కడికి వెళ్ళి పండు అయిపోతామా? దానిలో కాయగా రాలిపోతాయి, పిందిగా రాలిపోతాయి, పూతగా రాలిపోతాయి. పండుగ మేలేది ఎంతో కొంతమంది జారిపోవడానికి ఇవన్నీ. ఇప్పుడు మన dattabiddalu ఎంతమంది జారుతారో తెలియదు, ఎంతమంది ఉంటారో తెలియదు, తెలియదు కదా.
అంతే అమ్మా. అవునమ్మా.
మరి ఆనాటి బాబాకి ఎలా ఉంటుంది బంగారు?
అవునమ్మా.
కాబట్టి అలాంటి వీడియోలు అసలు నా మనవి, అలాంటి వీడియోలు చేసి చూడొద్దండి.
అవునమ్మా. అంతే అమ్మా.
నీకు ఏది ఆయన ఏదైతే నీకు ఆయన ఏ కులమైతే నీకేమి, ఏ ముస్లిం దేవుడు కాదా, హిందూ దేవుడు కాదా, మనకి ఎందుకు ఆ తారతమ్యాలు?
ఉమ్.
అలా అనుకుంటే అంత హ్యాపీగా ఉంటుంది బంగారు.
అంటే ఎవరికైతే నిస్వార్థమైన ప్రేమ ఉంటుందో, సద్గుణాలు ఉంటాయో వారు మాత్రమే చివరికి భగవంతుని చేరుతారు అంటారు.
అంతే కదా మరి.
ఉమ్.
ఇప్పుడు రాయి అయినా ఇక్కడ ఉందిరా, ఇక్కడ చూస్తే ఏనుగుని చూస్తే ఏనుగు లాగా కనబడుతుంది.
అంతే అమ్మా. అంతే అమ్మా. అవునమ్మా.
ఇంకొకరికి చూడు, ఇట్లా చూడు, ఆ మధ్యలో కృష్ణుడు ఎలా ఉన్నారు?
అవునమ్మా.
నీ నీ భావన యద్భావం తద్భవతి, నువ్వు ఎలా చూస్తే అలా కనిపిస్తారు వాళ్ళు.
అవునమ్మా. తద్భవతి.
అంతే కదమ్మా.
అంతే అమ్మా.
నాకైతే అలాగే నేను అన్ని పాజిటివ్గా చూస్తా కాబట్టి మనకు అందరూ మంచిగా కనిపిస్తారు.
ఉమ్.
మనకు ఏ గుణాల వలన దత్తభక్తి కలుగుతుందమ్మా? మనం ఎలా ఉంటే మనము దత్త సంప్రదాయంలోకి అడుగు పెట్టగలమమ్మా?
ఎలా ఉంటామంటే నాకైతే పరిపూర్ణంగా తెలిసిన విషయం ఏంటంటే, బాబా భక్తులకి ఇతర భక్తులకి మనం ఎలాగైనా వచ్చేస్తాం.
ఉమ్.
అంటే బాబా ఒక విశిష్ట అవతారాన్ని తీసుకొచ్చాడు ఆయన. అయితే చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి, ముతక, దొంగలు, దొరలు అందరూ వెళ్తారు బాబా దగ్గరికి.
ఉమ్.
అంటే ఆయన అందరినీ ఆహ్వానిస్తాడు, ప్రేమతత్వాన్ని ఆయన తీసుకొచ్చాడు అక్కడ.
అవునమ్మా.
కానీ దత్తభక్తిలో కొంత కఠిన తత్వం ఉంటుంది.
ఉమ్.
ఎట్లా మనం ప్యూరిఫై చేసేసి ఒక తడిగుడ్డ ఎలా ఉంటుంది, తడిగుడ్డతో బాబా దగ్గరికి వెళ్తాం, ఆ తడిగుడ్డను గట్టిగా పిండేసి అదంతా మొత్తం ఆరిపోతే అలా ఎలా ఉంటుందో మనోళ్ళు కూడా మన దుర్గుణాలు కానీ మనల్ని అన్ని పోగొట్టేసి అప్పుడు బాబా దగ్గర చేర్చబడతాం తల్లి మనం అందరం. లేకుంటే ఆ ఇంకా ఎక్కడ ఉండం మనం.
అవునమ్మా.
దత్తాత్రేయుడు చేర్చుకోవాలంటే మనలో ఏ ఆ వికారాలు ఉండకూడదమ్మా, వికారాలు ఉండకూడదు.
కల్మషం ఉండకూడదు.
ముందు వికారాలు తెలుసు కదా, ఆ నాది, నా ప్రేమ, లేదా నా నా పిల్లలు నాది అని ఎప్పుడు దేవుడి గురించి తిట్టుకోవడం, లేదంటే వాళ్ళు అసలు ముందు భగవంతుడు మన దగ్గర చేరాలంటే విమర్శలు ఉండకూడదు నాన్న ఎవరికి.
అవునమ్మా. అవునమ్మా. అవునమ్మా.
వాళ్ళు ఇట్లా, వీళ్ళు ఇట్లా, అట్లా చేస్తే ఇట్లా, అవి కాదు.
అవునమ్మా.
పాజిటివ్ గా మాట్లాడుకొని పాజిటివ్ గా ఉంటే నువ్వు దేవుణ్ణి ప్రార్థించకపోయినా పర్లేదు, దేవుణ్ణి మన దగ్గర ఉంటాడు.
అవునమ్మా.
కానీ దేవుణ్ణి ప్రార్థించి నువ్వు నోటితో ప్రార్థించి అర్థమైందా నాన్న, కళ్ళతోనో అట్లా వెక్కిరిస్తే ఏం చేస్తారు?
అవునమ్మా.
అందుకే శ్రీపాద స్వామి అన్నారు, నన్ను పూజించి పాదాల మేకులు కొడితే నా అనుగ్రహం నీకు వస్తుందా అన్నాడు అనమాట.
అవునమ్మా.
కాబట్టి ఇలాంటివన్నీ దైవకృప కలగాలంటే మనం అవన్నీ ఏమి చేయకూడదు.
ఉమ్.
మహాత్ముల దగ్గరికి వెళ్ళినా లేదా నీ నచ్చని మనిషి దగ్గరికి వెళ్ళినా ప్రతి మనిషిలోనూ నేనున్నాను అని చెప్పాడు కదా బాబా.
ఉమ్.
కాబట్టి ఒక మనిషి నచ్చుతుంది, ఒక మనిషి నచ్చదని ఎలా చెప్పగలుగుతాం?
అవునమ్మా. అవునమ్మా.
అందరూ ఈక్వల్.
అవునమ్మా.
నా దగ్గరికి అందుకే డబ్బులు ఉన్న వాళ్ళు వస్తారు, డబ్బులు లేని వాళ్ళు వస్తారు, ఇంకొకరు వస్తారు, ఇంకొకరు వస్తారు, ఎవరు వచ్చినా సరే. ఇప్పుడు మన ఇందాక వంట చేసిన అమ్మాయి నా దగ్గరికి వచ్చింది, నేను అప్పుడే టిఫిన్ తింటున్నాను, మన శ్రీనివాసరావు వీళ్ళంతా కూడా చూస్తున్నారు. అమ్మాయికి కలిపి అమ్మాయి తింటూ ఉంటే అమ్మాయికి మూడు వేలు పెట్టా.
ఉమ్.
అంటే నాకు ఆ అమ్మాయి వేరు, లేదంటే మమత వచ్చిందని మమతను ఇచ్చేసుకోవడం లేదు. అందరూ సమాన దృష్టి ఎప్పుడైతే మనం చూస్తామో భగవంతుడు ఎక్కడికి పోడు, మన దగ్గరే ఉంటాడు.
అవునమ్మా. అవునమ్మా.
అది నా పరిపూర్ణ విశ్వాసం తల్లి.
అవునమ్మా.
అది
ప్రతి ఒక్కరిలో భగవంతుణ్ణి చూడాలి.
ఖచ్చితంగా చూడాలి. బాబా అదే చెప్పారు, అరే ఆ అవును తల్లి, సమస్త సృష్టిలోనూ నేనే ఉన్నాను అన్నాడు కదా.
అవునమ్మా. అది ఏ జీవి అయినా సరే, ఎవరైనా సరే. అవునమ్మా.
అది
అమ్మా, దత్తాత్రేయ స్వామి చుట్టూ నాలుగు వేదాల వంటి శునకాలు ఉంటాయి కదమ్మా, దాని గురించి కొంచెం వివరిస్తారా?
దాని గురించి దత్తాత్రేయ స్వామి దగ్గర వేదాలు కాదు, వేదాలే కాదు, అందరూ ఉంటారనమాట.
ఉమ్.
అష్టసిద్ధులు, అనిమా సిద్ధులు, గరిమా సిద్ధి, అన్ని దేవతలు, దేవీ దేవతలు మొత్తం అంతా ఆడ నిల్చోరు ఉంటారంట.
ఉమ్.
ఎప్పుడు దత్తాత్రేయ స్వామి ఏం చెప్తారా అని చెప్పేసి అని వేదాలతో సహా అందరూ అక్కడ ఉంటారంట.
ఉమ్.
ప- పద్దెనిమిది పురాణాలు స్వామి శ్రీపాదస్వామి జన్మించిన ఏమేమి ఉన్నాయి చెప్పు?
అవునమ్మా.
పద్దెనిమిది పురాణాలు, వేద వేదాలు మొత్తం అంతా వచ్చి శ్రీపాద స్వామి జననం దగ్గర అక్కడ మంగళ వాద్యాలతో ఆయన జన్మించాడు అనమాట.
పాదాలకు శంకు చక్రాలు.
కాబట్టి వేదాలు కూడా స్వామి దగ్గరే ఉంటాయి, ఇంకెక్కడ లేదు.
అవునమ్మా. అవునమ్మా.
వేదాలు నేర్చుకోవడం మొత్తం దత్తుని పట్టుకుంటే ఒక ముప్పై మూడు కోట్ల దేవతలను ఆరాధించిన ఫలితం ఉంటుంది తల్లి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందుకే స్వామి దగ్గర కామధేనువు, వెనుక కామధేనువు నిలచియుండగా సాధు సంతులు యోగులు కొలువు తీరగా మొత్తం అందరూ అష్టసిద్ధులు ఆజ్ఞకై వేచి చూస్తాయట.
ఓకే అమ్మా.
అష్టసిద్ధులు స్వామి ఏం చెప్తారా అని ఆజ్ఞకై వేచి చూస్తాయంట.
ఉమ్, ఉమ్.
ఇంకెంతకన్నా ఏముంది నాన్న?
అవునమ్మా.
అది
అమ్మ, దత్తాత్రేయ స్వామి త్రిమూర్త్యాత్మకంగా ఎందుకు ఆ, అవతారం ధరించారమ్మా?
అత్రి అనసూయ, అత్రి మహర్షి ఆయన ఒక లోక కళ్యాణం కోసం ఒక బిడ్డ కావాలి అని చెప్పి లోక కళ్యాణానికి ఒక శక్తి కావాలనుకున్నాడు ఆయన.
ఉమ్,
బిడ్డ కూడా కాదు, ఒక శక్తి కావాలనుకొని ఘోరమైన తపస్సు చేశాడు. వంద సంవత్సరాలు అలా ఒంటికాల మీద తపస్సు చేశాడంట.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఒక శక్తి కావాలి, లోకాన్ని ఉద్ధరించడానికి ఒక శక్తి కావాలి అనుకున్నాడు.
ఉమ్,
అనుకున్న తర్వాత ఆయన అలా ఓ చేస్తూనే అన్నాడు అన్నమాట. ఒంటికాల మీద అలా జపం చేసి ఆయన చేస్తూ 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 ఉంటే ఇంకా ఆయన ఆ కళ్ళలో నుంచి అగ్ని జ్వాలలు ముల్లోకాల్ని తగలబెట్టాయంట.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఇదేంటిది, ముల్లోకాలకంతా అలా మంటలు వెళ్ళిపోతున్నాయి.
ఉమ్,
అప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు అక్కడికి వచ్చారు.
ఉమ్,
ఇదేంటి, నేను శక్తిని, ఆ శక్తిని కదా నేను పిలిచాను, మీరెలా వచ్చారు అని.
ఉమ్,
అప్పుడు మేమే ఆ శక్తిని, నీకేం కావాలా చెప్పు అని అంటారు.
ఉమ్,
అప్పుడు బ్రహ్మ విష్ణు మహేష్ మొత్తం వచ్చేస్తారు అక్కడికి.
ఉమ్,
నేను ఒక్కనే కదా పిలిచాను శక్తిని, మీరు ముగ్గురు ఎలా వచ్చారు అని అడిగితే అప్పుడు ఆ నేను ఇట్లా నీ యొక్క శక్తికి నీ యొక్క తపస్సుకు మెచ్చి మేము ముగ్గురం వచ్చాం, నీకేం వరం కావాలో కోరుకో అన్నారనమాట బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు. ఇంకా మరి ఒక మేలు ఒక లోక కళ్యాణం కోసం కావాలి కదా, అయితే మీరే నా పుత్రులుగా జన్మించండి అన్నారు.
ఉమ్,
అయితే కొంత టైం ఉంది అని అంటే అప్పుడు బాలుడుగా ఒక మూడు తలలో ఉన్న చిన్న బాలుడుగా దర్శనమిస్తారనమాట.
ఉమ్,
ఆయనే అత్రి అనసూయ పుత్రుడు అనమాట. ఇంకా దానికి మళ్ళీ కూడా అప్పుడే పుట్టలేదు, చాలా అంగా కథ ఉంది.
ఉమ్.
అది ఇంటర్లో మీకు ఇంకా చాలా అయిపోతుందేమో. మళ్ళీ కొంతసేపు వెయిట్ చేసి, ఆ అంటే కొంత కొంతసేపు కాదు కొంతకాలం వెయిట్ చేసిన తర్వాత తర్వాత మళ్ళీ ఆ సతీ ఆమె ఉంది కదా సుమతి మాత, ఆమె ఆ కూడా చాలా వాళ్ళ భర్త తెలుసు కదా మీకు అవన్నీ ఆ స్టోరీ.
అవునమ్మా. అవునమ్మా.
మళ్ళీ అప్పుడు కూడా అనసూయ మాత దగ్గరికి వచ్చి ఒక సూర్యుని ఆపేసింది కదా ఈమె. అప్పుడు మళ్ళీ ఆ యొక్క సతీ అనసూయ మళ్ళీ ఈవిడ దగ్గరికి వచ్చి అమ్మ ఆ సూర్యుని ఉదయించేలాగా చెయ్యమ్మా అని చెప్పేసానంటే అప్పుడు బ్రహ్మ విష్ణు అందరూ ఈ తల్లి దగ్గరికి వెళ్తారు అనసూయ మాత దగ్గరికి.
అవునమ్మా. అవునమ్మా.
అప్పుడు అడిగినప్పుడు కూడా ఆ తల్లి చెప్పుద్ది అనమాట, అమ్మ నీ భర్తను అలా, ఎందుకంటే తెలుసు కదా ఆ భర్త, నీ భర్తను అలా ఇది చేస్తే మేమంతా చూస్తూ ఊరుకుంటామా, మాలాంటి ప్రతివత తల్లి ఊరుకోమమ్మా, నీకు అసలు ఆ చెడు జరగనివ్వమ్మా అని చెప్పేస్తానంటే అప్పుడు ఆ యొక్క సుమతి భర్తను బతికించడం అని జరుగుతుంది.
అవునమ్మా. అవునమ్మా. ఉమ్, ఉమ్,
అయితే అప్పుడు అడుగుతారు, వాళ్ళు అడుగుతారు, అమ్మ అనసూయ మాత నీకేం కావాలి అని అడుగుతారు. ఎందుకంటే ఎవరో చేయని పని నువ్వు చేసావు, ఎందుకంటే ముల్లోకాలంతా అంత మొత్తం అంతా చీకటిమయం అయిపోయింది కాబట్టి మళ్ళీ సూర్యుడు రాకుండా చీకటిమయమే కదా, కాబట్టి ఏం చేయాలమ్మా చెప్పు అని చెప్పేసి వాళ్ళందరూ వచ్చి అడుగుతారు, మా నా భర్త కోరికే నా కోరిక అని చెప్పి ఆమె చెప్పడం జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్,
ఏం కోరిక కోరాడు అత్రి మహర్షి? మీరు ముగ్గురు నా పుత్రులుగా జన్మించాలి కళ్యాణార్థం.
లోక కళ్యాణార్థం.
కాబట్టి ఈ తల్లి అదే అడిగింది అనమాట.
ఉమ్, ఉమ్,
అడిగేటప్పటికి ఇంకా ఆ కొంతకాలం వెయిట్ చేయండి అన్నారు.
ఉమ్,
ఇలా ఎందుకు కొంతకాలం ఉండాల్సి వచ్చిందంటే, ఒక యోగి గాని మామూలు ఒక అంతెందుకు ఒక మంచి గ్రేట్ సోల్ తీసుకురావాలంటేనే చాలా పుణ్యం చేసుకొని ఉండాలి ఆ యొక్క ఆ గర్భం అంతా.
ఉమ్. అవునమ్మా. అవునమ్మా.
కాబట్టి ఎంత అంటే దీంట్లో ఏమి ఉండకూడదు, ఇంకా పాపాలు కానీ ఏది ఉండకూడదు, ఇంకా అంత పరిశుద్ధం అండ పరిశుద్ధంగా ఉండాలి.
ఉమ్,
మరి ఇంకా ఏదైనా ఇంకా కొంచెం తపస్సుతో ఇంకా దీంతో ఈ అనసూయ మాత ప్రాతివతంతో ఇన్ని చేసుకున్నా కూడా కొంతకాలం ఇంకా కొంతకాలం ఆగాల్సి వచ్చింది స్వామి.
అవునమ్మా. ఉమ్,
అంటే ఇంకా ఏమన్నా ఉన్నాయా వీళ్ళలో చూసుకున్నట్టున్నారు స్వామి.
ఉమ్, ఉమ్.
తర్వాత ఆఖరికి మళ్ళీ స్వామి అలాగే అని చెప్పేసి ఎప్పుడు ఆ పైన ఈ యొక్క ప్రాతిపత్య మహత్యాన్ని మెచ్చుకొని ఆ నారద మహర్షి వెళ్ళి అక్కడ చెప్పి అప్పుడు వాళ్ళందరూ వస్తే ఈ యొక్క బ్రహ్మ విష్ణు మహేశ్వరులే ఈ అనసూయ మాత దగ్గర బెషకొచ్చారు.
అవునమ్మా. ఉమ్,
అప్పుడు నగ్నంగా వడ్డిస్తే నేను భోజనం పెడతాను చేసేసారు కదా.
అవునమ్మా. పసిపిల్లలను చేసి పాలు. అవునమ్మా.
అప్పుడు ఆ ముగ్గురు పసిపిల్లల పెద్దవాళ్ళై మళ్ళీ వాళ్ళ భార్యలు రావడం ఇవన్నీ మీకు తెలుసు. అయితే అప్పుడు వాళ్ళు అడిగారు, అమ్మ మీకేం కావాలంటే మీరు నా పుత్రులుగా జన్మించాలి అంటే అప్పుడు ఒప్పుకున్నారనమాట.
అవునమ్మా. ఉమ్,
అప్పుడు కూడా పుత్రులుగా మనలాగా గర్భవాసంతో రారు వాళ్ళిద్దరూ.
ఉమ్, ఉమ్,
ఆ స్వా చెరకు ఈరోజు ఆ దత్తజనన నాంది పలుకుదాం రండి అని అని అత్రి మహర్షి పిలిచారు అనసూయ మాత్రం.
ఉమ్,
ఇద్దరు చెరుకు చోట అట్టొక చోట ఇట్లొక చోట కూర్చుంటే అప్పుడు ఆ కళ్ళలో నుంచి అగ్ని జ్వాలలు వస్తాయన్నమాట ఆ యొక్క అత్రి మహర్షికి.
ఉమ్,
ఆ జ్వాలలు ఆ అనసూయ మాత పొట్టలో వెళ్ళి అప్పుడు దత్తజననం జరుగుతుంది తప్ప మనలాగా మహాత్ములకి గర్భవాసన ఉండేదమ్మా.
ఉమ్, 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 ఉమ్.